రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు హర్షం వ్యక్తం చేస్తూ కాంగ్రెస్ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఎస్సీ వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ కొన్నేళ్ల నుంచి పోరాటం చేశారని అన్నారు. ఆయన పోరాటానికి సుప్రీంకోర్టు సరైన తీర్పు ఇచ్చిందన్నారు. ఎస్సీ వర్గీకరణపై అసెంబ్లీలో ఆమోదం తెలిపిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రభుత్వ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు ధన్యవాదాలు తెలిపారు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధి ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతుందని, అందుకే ఎస్సీ వర్గీకరణపై మొట్టమొదటిగా సీఎం రేవంత్ రెడ్డి స్పందించి ఎస్సీ వర్గీకరణ అంశానికి మద్దతు తెలిపారని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల ఉపాధ్యక్షుడు తర్రె మనోహర్, మరంపల్లి రాజ్ కుమార్, తర్రె లింగం, కట్కూరి దాసు, దయ్యాల శ్రీనివాస్, అక్కనపల్లి శ్రీనివాస్, ఉద్యారపు ఆనంద్, రాగుట్ల గంగరాజు, రోమాల అశోక్, వంశీ, దయ్యాల ప్రసాద్ మరియు ఇతర నాయకులు పాల్గొన్నారు.
నిన్నటి రోజున మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మరి ఎస్సీ ABCD వర్గీకరణ గురించి మరి సుప్రీంకోర్టు ఇవ్వడం జరిగింది. దాని విషయంలో మరి రాష్ట్ర ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి గారు మరి ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి స్పందించకున్నా మొట్టమొదటిగా మరి రేవంత్ రెడ్డి గారు స్పందించి మరి ఎస్టీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం మరి పాటుపడుతున్న కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా ముందుంటుందనే దీనికి నిదర్శనం. మరి కాబట్టి వారికి మద్దతు తెలిపినందుకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి కార్యక్రమం చేయడం జరిగింది. వారికి ముఖ్యమంత్రి గారికి మరి దళిత సంఘాల ఆధ్వర్యంలో కానీ వివిధ కాంగ్రెస్ పార్టీ ద్వారా కానీ మరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
నిన్నటి రోజున సుప్రీంకోర్టు తీర్పును వెంటనే స్వాగతిస్తూ వెంటనే స్పందించిన పెద్దలు గౌరవనీయులు తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఎన్నో ఏళ్ల పోరాటం ఇవాళ మందకృష్ణ మాదిగ గారి పోరాటం కృషి ఫలితం ఫలించడంతో ఇవాళ మాదిగ ఉపకులాలన్నీ హర్షం వ్యక్తం చేస్తున్నాయి. కావున ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు శనివారం సాయంత్రం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై వారు మీడియాతో మాట్లాడారు.
అయినా మనం వారు కూడా రాజన్న దండ పెట్టుకున్నప్పుడు అభివృద్ధి చేస్తాం రేవంత్ రెడ్డి గారు కూడా అన్నారు, మీకు గుర్తుంది. నేను ఆనాడు ఎందుకు వారిని ఈ ప్రాంతాన్ని తీసుకొచ్చినంటే ఇక్కడిక్కడ ముంపు గ్రామాల సమస్య కూడా త్వరలో పరిష్కారం కాబోతుంది. రైతులకు సంబంధించి కానీ వేల రాజధాని ప్రధాన సమస్యలు మోతుకురపేట చందుర్తి రోడ్డు అటువే అనుమతులు లేవు, అది కూడా ఇప్పించే కార్యక్రమం చేస్తున్నాం. మూలవాగు పెంటివాగు మీద బ్రిడ్జిలు మంజూరు అని చెప్పి ప్రకటించుకుంటు దీనిలోకి ఇప్పుడు ఉందా నిధులు మంజూరు అని చెప్పండి. వట్టి చిత్తుకాయలు ఇచ్చి మీరు వెళ్ళిపోయిన పారిపోయినటువంటి వాళ్ళు మీరు ఎన్నికలప్పుడు గెలవడానికి కోసం చేసేటువంటి ప్రయత్నం మీది. ఈరోజు ప్రజలకు అంకిత భావంతో పనిచేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉండడం వల్ల ఈ విధంగా అబండాలు వేయడం మంచిది కాదు. నేను వేములవాడ నియోజకవర్గ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, బీజేపీ బీఆర్ఎస్ ఆడినటువంటి దిష్టిబొమ్మ దగ్ధం నాటకమే కానీ ఏమైంది నిధులు అని చెప్పని గగ్గోలు పడుతున్న వారు ఈరోజు ప్రజలకు ఏం సమాధానం చెప్తారో దయచేసి ప్రజలారా, 10 ఏళ్ళ అధికారం నుండి బీజేపీ ప్రసాద పథకం ద్వారా ఒక అన్నపై తీసుకురాలే. ఈరోజు మళ్ళీ మీకు అవకాశం ఇచ్చి తీసుకొస్తామని ఆలోచన లేదు. మీ బడ్జెట్లో పెట్టి ఎందుకు తీసుకురాలేకపోయారు మీరు? అంటే మిమ్మల్ని అడిగేటోళ్ళు ఎవరు లేరా? నాకు ఎక్కడ బాధ వేసిందంటే, అరే పనిచేస్తున్నాం, మా దిష్టి బొమ్మ దగ్ధం చేయడం ఏంటి? పరాయి దేశం నుండి చిలక పలుకు ఏంది? ఆయన నుంచి ఆయన ఒప్పుకున్నాడు. మీరే చూసిరు వాట్సాప్లో 2023-24లో 155 కోట్లు నిధులు మంజూరు అయిన దానికి ఇప్పుడు నిధులు మంజూరు ఏమంటుంది మళ్ళీ. అంటే ఆయన చిత్తు కాయిదాలే అని ప్రజలు మోసం చేసినట్టు ఒప్పుకున్నట్టుగా నీ మాటలు క్షమాపణ చెప్పు. ఫ్లైట్ ఎక్కి దిగు, ముక్కు ముక్కు రాయి, నా చిత్తు కాయిదాలు అని చెప్పి ఒప్పుకో. మా ముఖ్యమంత్రి గారు నిన్న ప్రసంగం మీరు చూసారు. గత ప్రభుత్వం చేసిన మంచి పనులు ఏమంటే మేము ఆపాలనుకోవట్లేము. గతంలో రాజశేఖర్ గారు, చంద్రబాబు నాయుడు ఒకరు ఉన్నప్పుడు ఏ విధంగా చేసారో ఆ విధంగా మేము మంచి పనులు ఉంటే స్వాగతిస్తూ చేస్తాం. ఈ ప్రాంతంలో కూడా మీ వల్ల, మీ అసమర్థత వల్ల, మీ చేతగానితనం వల్ల ఎమ్మెల్యే పదవిని ఓదపైన ఈ ప్రాంతానికి అధిక మొత్తం నిధులు తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తున్నా మేము అంటున్నాం. ఎవడోడో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడేటువంటి మాటలు బాధేస్తున్నాయి కొన్ని సందర్భాలలో. ఎందుకు ఏమి 5 సంవత్సరాల కోసం ఈ ప్రభుత్వానికి అవకాశం ఇచ్చారు, అప్పుడే 6 మాసాలు కాకపోతే ఎందుకు ఈ విధంగా వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు అర్థం కావడం లేదు. ఎందుకు ఈ విధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల మనోభావాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు అర్థం కావడం లేదు. రాబో రోజులు తగిన రీతిలో బుద్ధి చెప్తారు ప్రజలు అని చెప్పారన్నమాట. అరే అభివృద్ధి ఇంత మంచి జరుగుతుంటే ఓలువై పరిశీలన జరిపి అవి ఇంకా మీ అధికారులు అనుకుంటారు ఇక్కడ కొందరు ఏమో ప్రాంతాలు పరిశీలన చేయడం అక్కడ ఆయన నాకేం అర్థమవుతలేదు. ఎందుకు మీ ఇంత గౌరవిస్తున్నా అర్థం చేసుకుంటలేరు కొందరు. నేను ఎంత గౌరవిస్తున్న వ్యక్తిగా అంటే ఒక్కొక్కరికి మేము వేములవాడ దేవాలయ అభివృద్ధి అథారిటీకి సంబంధించిన అంశం ఈ బడ్జెట్ పుస్తకంలో పెట్టేయగలిగినాము. దానికి సంబంధించి 2024-25 సంవత్సరానికి రూపాయలు 50 కోట్ల రూపాయలను 24-25 బడ్జెట్లో మేము పెట్టివ్వడం జరిగింది. రాజన్న దేవాలయ విస్తీర్ణం కోసం, లేదా రాజన్న దేవాలయకు వచ్చే భక్తుల వసతి కోసం, లేదంటే మంచినీటి వ్యవస్థ కోసం వాడుకోవడానికి ఈరోజు ఇది మా చిత్తశుద్ధి నిదర్శనం ఉంటున్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ, భారతీయ రాష్ట్ర సమితి ఇప్పుడు రాజన్న భక్తులకు, వేములవాడ ప్రజలకు ఏం సమాధానం చెప్తారు అంటున్నాం. మీరు ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేసిండ్రే, తెలివి తక్కువ పనిచేసింది. మీరు ప్రసాద పథకంలో రూపాయి తీసుకురాలేదు. నరేంద్ర మోడీ గారు వచ్చి వేములవాడ దర్శనం చేసుకుపోతాడు, వేములవాడ దేవాలయ ప్రసక్తే మాట్లాడు.
ఈరోజు మీరు మాత్రం వేములవాడ ఆలయానికి బడ్జెట్లో నిధులు కేటాయించినందుకు మేము ఈరోజు దిష్టిబొమ్మ దగ్ధ చేసిన ప్రభుత్వం అని అంటుండ్రు. ఈరోజు గమనించండి, ఈ విధంగా అబ్స్ట్రాక్ట్లో కూడా వేములవాడ దేవాలయానికి సంబంధించి 50 కోట్లు కేటాయించినట్టుగా ఈరోజు మేము పెట్టినటువంటిది. ఇప్పుడు దాని మీద సబ్బుని ఎట్లా సర్దిద్దుకుంటారు అంటున్నాం. VEMULAWADA temple direct development authority వీటికి 50 కోట్లు కేటాయించినట్టుగా రెండో పుస్తకం, అంటే విడివిడిగా పద్దులు ఉంటాయి. ఈరోజు నేను డిమాండ్ చేస్తున్న భారతదేశం ఎక్కడైతే మీరు ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధ చేసినారో ఆ ప్రభుత్వానికి పాలాభిషేకం చేయండి, తప్పును సరిదిద్దుకుంటూ ఉంటుంది. ఇక పర్యాయ దేశంలో పాలకుడు ఓ 9 నిమిషాలు వీడియో రిలీజ్ చేసిండు, మా వాళ్ళు పంపించిండు నాకు బడ్జెట్లో. ఇప్పుడేమంటూ ఉంటున్నా, ఓ అనుభవజ్ఞుడిగా లేకపోతే చాలా మేధావి, అపర మేధావి, ప్రొఫెసర్ అని చెప్పుకున్నటువంటి ఏం చెప్తారు ఉంటున్నా. అసలు మీకు తెలియదా? ఇంచుమించు 2009 నుంచి శాసనసభ్యుడు ఎంపికైన తర్వాత బడ్జెట్ పద్దులు ఎలా ఉంటాయి మీకు తెలియదా అంటుంది. 39 పద్దులు ప్రతీది ఆర్థిక మంత్రి చదివినప్పుడు గుణాంకాలు, మెజార్టీ గుణాంకాలు చెప్తారు. దాని డీటెయిల్స్ అన్ని కూడా ప్రతి పుస్తకం ఒక్కొక్క రంగానికి ఒక్కొక్క పుస్తకం విడుదల చేస్తారు. ఇది పట్టణాభివృద్ధి శాఖ. ఈ విధంగా మేము చేస్తే ఆయన అంటుండు 9 నిమిషాల వీడియోలో 150. ఈ విషయం కూడా నాకు చిత్రం అనిపిస్తుంది. ఆయనకు ఆయన్నే చెప్పుకుని మీ ద్వారా అడుగుతున్నా, వేముల నియోజకవర్గ అభివృద్ధికి 2023-24 అధికారిక మంజూరైన 155 కోట్ల నిధులను వెంటనే ప్రభుత్వం విడుదల చేయాలి. ఇగో ఇది గతంలో ఉన్న శాసనసభ్యుడు నీ ప్రెస్కు పంపించి వేముల ప్రజల ద్వారా డిమాండ్ చేస్తుంది. నేను అడుగుతున్నా, ఇదే ప్రశ్నలు మిమ్మల్ని అడుగుతున్నా, జవాబు అడుగుతున్నా. వేముల నియోజకవర్గ అభివృద్ధికి 2023-24 సంవత్సరంలో అధికారిక మంజూరైన 155 కోట్లకు నిధులు వెంటనే ప్రభుత్వం విడుదల చేయాలంటుండు. అంటే ఆ రోజు నీకు చిత్తుకాయమేనా అంటుంది. నీ 23-24లో మంజూరు అని చెప్పి గొప్ప చెప్పుకున్నది చిత్తు కాగితం అన్నట్టే కదా. అసలు ప్రొసీడింగ్ అంటే మంజూరు అంటే నిధులతో కూడుకున్నదే ప్రొసీడింగ్. నీకు నువ్వు తప్పు ఒప్పుకున్నావు కదా అంటున్నా. అంటే ఆనాడు ఎన్నికలకు ముందు ప్రజలు మసిపూసి మాట్లాడడానికి ఏమంటే కొన్ని టెండర్లు అయినాయట, బ్రిడ్జీలట, రోడ్లట, పంచాయతీరాజ్ శాఖ జీవనట, కట్లాపు రోడ్డు, దూరు, మేడిపల్లి, పోరుమల్ల, కోనరావుపేట బ్రిడ్జీలు ఏవేవో రాసుకుంటూ వచ్చింది నీళ్ళు. నీవు ఆ రోజు మంజూరు చేసినట్టయితే ఆనాడు ఎందుకు నిధులు విడుదల చేయాలి? ఈరోజు మమ్మల్ని నిధులు విడుదల చేయాలంటే చిత్తు కాదు కదా అన్నాడు. ఎస్, మాకు బాధ్యత ఉంది. ఈ అవసరానికి తప్పనిసరి నిధులు మేము మళ్ళీ మంజూరు తీసుకొస్తామా లేకపోతే వాటికి నిధులు తీసుకొస్తామా? మాకు బేసిజాలు లేవు, అభివృద్ధి అంశాలు మాకు బేసిజాలు లేవు. కానీ ఇప్పటికీ ఇంకా తప్పును ఒప్పుకోక మేము 23-24 అధికారికంగా నిధులు మంజూరు చేసిన దాన్ని నిధులు విడుదల చేయాలి అంటే ఆయన నిధులు లేవన్నట్టే కదా అంటుంది.
అంటే ఆనాడు ఎన్నికల కంటే ముందు మీరు ఇచ్చేటువంటి ఏవైతే ప్రజలకు మోసగించేటువంటి కార్యక్రమాలను ఇది ప్రజలు, VEMULAWADA ప్రజలు, రాజన్న భక్తులు గమనించమంటున్నారు. ఏటా 100 కోట్లు బడ్జెట్లు పెడతా అన్న కేసీఆర్ హామీలు నీటి ముట్టలేని ఏనాడు బడ్జెట్లో ఇలాంటి బడ్జెట్ పుస్తకాలు ఎక్కడ తీసుకురాని నేను ఈరోజు 50 కోట్లు పెట్టేయగలను. అది కూడా మా గౌరవ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్బాబు గారు, భట్టి విక్రమార్క గారితో సంప్రదించి, గౌరవ ముఖ్యమంత్రి గారితో సంప్రదించి VEMULAWADA Rajanna ఆలయానికి ఆ ప్రభుత్వం ఏమి ఇవ్వలేదు అంటే మనం ఇప్పటికీ 20 కోట్లు ఇచ్చుకున్నాం కదా, ఇంకా ఇచ్చుకుందామంటే అది మనం భరోసా కల్పించిన బడ్జెట్ కూడా ప్రవేశపెట్టాలంటే ఈరోజు 50 కోట్ల రూపాయలు పెట్టాం. మేము ఎన్నడూ కూడా బడ్జెట్లో ఏటా పెడతాం చెప్పి మేము మా ఎన్నికల ప్రారంభం చేయలేం. ఎస్, దేవాలయ అభివృద్ధి కమిట్మెంట్ ఉంటాను. కానీ ఈరోజు అంటే నేను ఎందుకు చెప్పదలుచుకున్నా అంటే ప్రభుత్వం దృష్టి పెట్ట దగ్ధ చేస్తారు పూర్తిగా తెలుగు. నన్ను ఒక మాట వాళ్ళు అడిగితే బాగుంది. మీరు అనొచ్చు తెల్లారి ఎందుకు మీరు ప్రెస్ మీట్ పెట్టలేరు, నాకు వీలు కాలే. అసెంబ్లీ నడిచింది, మీరు అందరూ చూసారు. అసెంబ్లీ అయిపోయిన తర్వాత మాట్లాడుతున్నప్పుడు ఇన్ని రోజులు ఆగారు. ఏ ఆనాడు భారతీయ జనతా పార్టీ ఆ రోజు మీరు మాజీ ఎమ్మెల్యేనా, మరి వేరే నియోజకవర్గానికి బడ్జెట్లో డబ్బు ఉందా లేదా నేను చెప్పే ఉన్నారు. 50 కోట్లు ఉందని చెప్పేవాడు. నాకు తెలుసు, ఆత్మ 50 కోట్లు ఉందని తెలుసు. వాళ్ళు అడావుడిగా రాజకీయం కోసం ప్రభుత్వ దృష్టి దగ్ధ చేసిన వాళ్ళు ఈరోజు ఈ తెలంగాణ ప్రభుత్వానికి క్షమాపణ చెప్పాలని కోరుతున్నారు. ఈరోజు మేము తెచ్చినాం 50 కోట్లు. ఇంతకుముందు 20 కోట్లు వెళ్ళిపోయినా మళ్ళీ పోయినా రావనుకుంటే 20 కోట్లు కూడా తీసుకొచ్చాం. కమిట్మెంట్ ఉంది మాకు. ఇందులో మేము ఇంకో మాట కూడా అన్నాం.